లాస్ట్ మన వీడియోలో proper fraction, improper fraction, mixed fraction డయాగ్రామ్స్తో చేయడం నేర్చుకున్నాం. ఈరోజు ఇంప్రాపర్ ఫ్రాక్షన్ను మిక్స్డ్ ఫ్రాక్షన్గా ఏ విధంగా మారుస్తాం, మిక్స్డ్ ఫ్రాక్షన్ను ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా ఏ విధంగా మారుస్తాం అనేది తెలుసుకుందాం. లాస్ట్ క్లాస్లో ఇంప్రాపర్ ఫ్రాక్షన్ గురించి చెప్పినాం, Mixed Fraction గురించి చెప్పినాం. ఆ రోజు ఈ లవం పెద్దదిగా ఉంటుంది, హారము చిన్నదిగా ఉంటుంది, లవము పెద్దదిగా ఉంటుంది, హారం చిన్నదిగా ఉంటుంది అనేది ఆ ప్రైమరీ క్లాస్లో చెప్పినాం. లవహారాలు సమానంగా ఉన్న ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అవుతుంది అన్నమాట. లవం పెద్దది, హారం చిన్నది, లేదా లవహారాలు సమానంగా ఉన్న ఇంప్రాపర్ ఫ్రాక్షన్ అవుతుంది. దాన్ని చిత్రరూపంలో ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. 5/3 అంటే ప్రతి వస్తువును 3 సమాన భాగాలు చేసినాం. ప్రతి వస్తువును 3 సమాన భాగాలుగా చేసినాం. అందులో నుండి 5 వస్తువులను మనం తీసుకుంటున్నాం అన్నమాట. ప్రతి వస్తువును 3 సమాన భాగాలుగా చేసినాం. ఇక్కడ ఎన్ని వస్తువులు ఉన్నాయి? 1, 2 వస్తువులు ఉన్నాయి. ఇది పూర్తి వస్తువు కాబట్టి ఇది పూర్తి వస్తువు. ఇందులో నుండి ఈ 3 భాగాల్లో నుండి మనం 2 భాగాలు తీసుకుంటున్నాం కాబట్టి 2/3. అంటే ఇక్కడ బాగా గమనించండి, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ను చిత్ర రూపంలో మిక్స్డ్ ఫ్రాక్షన్గా మార్చడం జరిగింది. ఈ విధంగా విద్యార్థికి క్లాస్ రూమ్లో తెలియజేస్తే అతడు ఈ అపక్రమ భిన్నానికి మిశ్రమ భిన్నానికి మధ్య గల సంబంధాన్ని చాలా బాగా అవగాహన చేసుకుంటాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 3/2. 3/2 అంటే ఇక్కడ ప్రతి వస్తువును, వస్తువులు ఎన్నైనా తీసుకోవచ్చు, ప్రతి వస్తువును 2 భాగాలు చేసినాం, 2 సమాన భాగాలుగా చేసినాం అనమాట. ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఇక్కడ ఇంకో వస్తువు ఉంది అనమాట. ఇక్కడ ఎన్ని భాగాలు చేసినాం? 2 భాగాలు. 3 భాగాలకు రంగు కొట్టినాం, లేదా 3 భాగాలు తీసుకోబడ్డాయి, 3 భాగాలు ఇవ్వబడ్డాయి, ఈ విధంగా జరుగుతుంది అనమాట. కాబట్టి ఇక్కడ 3 భాగాలకు రంగు కొట్టినాం, ప్రతి వస్తువును 2 భాగాలు చేసినాం అనేటటువంటిది ఇక్కడ సూచించబడింది. దీన్ని ఈ అపక్రమ భిన్నాన్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్ మిక్స్డ్ ఫ్రాక్షన్గా చేసినప్పుడు ఇదంతా ఒక వస్తువే కాబట్టి 1, ఇందులో 2 భాగాల్లో ఒక భాగమే తీసుకున్నాం కాబట్టి 1 1/2 అంటే 3/2 = 1 1/2 అనేటటువంటిది చాలా సులభంగా చిత్ర రూపంలో నేర్పించవచ్చు అనమాట. నెక్స్ట్ 4/4, లవహారాలు సమానంగా ఉన్నా కూడా మనం అపక్రమ భిన్నం అంటాం. సార్ 4/4ని ఏ విధంగా చెప్తాం? ఒక వస్తువును 4 భాగాలు చేసినాం, 4 భాగాలు తీసుకున్నాం. ఇక్కడ ఒక వస్తువు మాత్రమే, ఇంకో వస్తువు ఇక్కడ ఉంది, రెండో వస్తువు. తర్వాత ఏం జరిగింది?
ఇక్కడ ఒక వస్తువు మాత్రమే 4 భాగాలు చేసినటువంటి వస్తువు 4 భాగాలు తీసుకున్నాం అన్నమాట. అంటే 1 ఇక్కడికి వచ్చింది. అదే సార్ మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాస్తే అది ఎట్లుంటుందంటే 1 0/4. ఒక వస్తువు పూర్తిగా ఉంది, రెండో వస్తువులో నుండి నేను ఏమీ తీసుకోలేదు, 0/4. ఇక్కడ బాగా గమనించండి, 0/4 అంటే is equal to 0 అనేటటువంటి భావన కూడా ఇక్కడే నేర్చుకుంటాడు విద్యార్థి. 0/4 కావచ్చు, 0/5 కావచ్చు, 0/6 కావచ్చు. ఇది భవిష్యత్తులో పెద్ద తరగతులకు పోయినా కూడా అతను ఏమాత్రం కన్ఫ్యూజ్ కాడనమాట. 0/4 కానీ, 0/10 కానీ, 0/20 కానీ ఏమున్నా కూడా 0, దాని యొక్క విలువ 0 అనేటటువంటి భావన ఇక్కడ తెలుసుకుంటాడు. అంటే ఇక్కడ సమాన భాగాలు కలిగిన అంటే లవహారాలు సమానంగా ఉన్నా కూడా మనం మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాయొచ్చు ఈ విధంగా. నెక్స్ట్ మిక్స్డ్ ఫ్రాక్షన్ను improper fraction. ఇంతవరకు improper fraction మిక్స్డ్ ఫ్రాక్షన్గా రాసినాం, మిక్స్డ్ ఫ్రాక్షన్ improper ఫ్రాక్షన్గా రాస్తున్నాం. ఇక్కడ 3 1/4 అంటే ప్రతి అన్ని వస్తువులైనా తీసుకోవచ్చు. ప్రతి వస్తువును 4 సమాన భాగాలుగా చేసినాం, ప్రతి వస్తువును 4 సమాన భాగాలుగా చేసినాం అనమాట. ఆ విధంగా చేసినప్పుడు 1 2 3 4 ఇదంతా ఒక వస్తువు, 1 2 3 4 ఇది రెండో వస్తువు, ఇది 1 2 3 4 ఇది మూడవది, 1 2 3 ఇది నాలుగో వస్తువు. ఇక్కడ 3 వస్తువులు ప్లస్ ఇందులో ఒక భాగానికి మాత్రమే ఇక్కడ 3 వస్తువులు, ఇందులో 1/4, ఈ 1/4 ఇక్కడ రంగు. మొత్తం ఎన్ని భాగాలు అవుతుంది? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13/4. ఈ విధంగా Mixed Fraction నుండి improper ఫ్రాక్షన్ను కూడా చిత్రరూపంలో చేసి చూపిస్తే పిల్లవాడు చాలా బాగా అవగాహన చేసుకుంటాడు అనమాట. అంటే అపక్రమ భిన్నానికి మిశ్రమ భిన్నానికి గల సంబంధాన్ని చాలా బాగా అర్థం చేసుకుంటాడు అనమాట. 2/1, 2 1/3 సేమ్ వస్తువులు 1 2 3 వస్తువులు ఉన్నాయి. ప్రతి వస్తువును 3 భాగాలు చేసినాం. ఇందులో ఈ 2 వస్తువులు ఇక్కడ అయిపోయినాయి, ఇక్కడ 1/3. మొత్తం ఎన్ని భాగాలు తీసుకున్నాం? 1 2 3 4 5 6 7, 7/3 వచ్చేసింది. అంటే Mixed Fraction నుండి 2 1/3 = 7/3. నెక్స్ట్ 3 0/3, ఇది కూడా వస్తువులు 1 2 3 4 వస్తువులు ఉన్నాయి. ఇక్కడ ప్రతి వస్తువును 3 భాగాలు చేయడం అనేటటువంటిది ఇక్కడ సూచించింది అనమాట. అప్పుడు 1 2 3, 3 వస్తువులు కాబట్టి 1 2 3 1 2 3, దీంట్లో ఏమీ తీసుకోలేదు, 0. అప్పుడు ఏమవుతుంది? 9 భాగాలు అవుతుంది. 9/3, 9/3 అంటే 3 అనేటటువంటిది. ఈ విధంగా విద్యార్థులు చాలా చక్కగా అవగాహన చేసుకుంటారు అన్నమాట. ఈ విధంగా మనము అపక్రమ భిన్నం నుండి మిశ్రమ భిన్నాన్ని, మిశ్రమ భిన్నం నుండి అపక్రమ భిన్నాన్ని ఈ విధంగా చిత్రరూపంలో కనుక తెలియజేస్తే భిన్నాలను విద్యార్థి పై తరగతులకు పోయినా కూడా చాలా చక్కగా అర్థం చేసుకుంటాడు, అవగాహన చేసుకుంటాడు. Thank you.